కుబ్దులాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల సిఐ గడ్డం మల్లేష్ సంక్రాంతి సందర్భంగా ఊర్లకు వెళ్లేవారికి తగు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పండుగకు ఊర్లకు వెళ్లే వాళ్ళకి బంగారు విలువైన ఆభరణాలు ఉంటే వాటిని లాకర్లలో భద్రపరచుకోవాలని, వాహనాలపై వెళ్లే వాళ్లు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, పతంగులు ఎగిరేసే వాళ్లు చైనా మాంజాను వాడొద్దని, ఈ పండుగను ఆనంద ఉత్సవాల మధ్య జరుపుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే ప్రతి ఒక్కరూ వారి వారి స్వగ్రామంలో వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. ఆ వెళ్ళే ప్రయాణం చేసే ముందు మీ యొక్క ఇంట్లో ఉన్న విలువైన బంగారు, నగదు, విలువైన వస్తువులను వీలైతే లాకర్లో పెట్టండి, లేదంటే ఒక ప్రత్యేకమైన ప్లేస్లో పెట్టేసి దాన్ని సేఫ్గా చేసుకోవాలని, అలాగే సీసీ కెమెరాస్ కానీ లేకపోతే మోషన్ గుర్తించేటువంటి ఎలక్ట్రానిక్ డివైస్ పెట్టుకున్నట్లయితే మీరు ఈ యొక్క లాస్ కాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే సొంతూరులో వెళ్ళిన జర్నీలో వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళగలరు. Safe journey, traffic rules follow అవుతూ వెళ్ళి సురక్షితంగా మీ మీ యొక్క గ్రామాలకు చేరుకొని సంతోషంగా ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుని ఆ యొక్క ఆనందంతో తిరిగి మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసి రెగ్యులర్ లైఫ్లో రావాలని సైబరాబాద్ పోలీస్ తరఫున కోరుతున్నాము. అలాగే ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ కైట్స్ ఎగరేస్తూ ఉంటారు కాబట్టి ఈ చైనా మాంజాను నిషేధించడం జరిగింది. చైనా మాంజా ఎవరైనా ఉపయోగించి దానివల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగితే వారిపైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. చైనా మాంజా అమ్మిన వారిపైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. మన గవర్నమెంట్ క్లియర్గా దాని గురించి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికోసం ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ అలాగే బిఎన్ఎస్ యాక్ట్స్ ప్రకారం వీరిపై కేసులు నమోదు చేయడం జరుగుతుంది.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.